V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఒక ప్రైవేట్ హోటల్లో ఈరోజు టీసీసీ పోస్టల్ ఆవిష్కరణ భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభోత్సవం.
గొప్ప గొప్ప వ్యక్త అయినటువంటి, అనేక సేవా కార్యక్రమాల్లో తనంటూ ముందుండి నడిపించే వ్యక్తి, మనందరికీ ఎంతో సుపరిచితులు గారు ఎమ్మెల్యే భీమిలి గారిని ఈరోజు చీఫ్ గెస్ట్గా మనం పిలవడం జరిగింది. Thank you చెప్తూ మళ్ళీ లాస్ట్లో చీఫ్ గెస్ట్గా మాట్లాడతారు సార్ని. ఇప్పుడు మీరు ఈ టోర్నీ కార్యక్రమానికి మరోసారి మీ అందరికీ పరిచయం చేయబోతున్నాం.
ఇక్కడ వచ్చిన ప్రముఖులందరికీ అండ్ ఈరోజు మనం ఏపీఎంపీ సో ఆ క్రికెట్ ఏడు టీముల poster launch, T C C L Telugu Celebrity Cricket League poster launching.
ఏదైతే ఈరోజు అంతర్జాతీయంగా
Please silent గా ఉండరు అందరూ.
ఎలాంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత వస్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా, మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్గా ఉన్న విశాఖ నగరంలో ఇటీవల కాలంలో ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఏదైనా ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ వైజాగ్ జరగాలంటే అది ఎన్నో ఏళ్ళకు ఒకసారి, ఎప్పుడో ఒకసారి జరుగుతూ ఉండేది. అటువంటిది ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. అందులో ఒకటి రెండు మ్యాచెస్ కనీసం విశాఖపట్నానికి కూడా అవుతూ ఉన్నాయి. దానికి ప్రధానంగా మొన్న ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం క్రీడలకు ఇస్తున్న ప్రత్యేకమైన ప్రోత్సాహం అని చెప్పి చెప్పుకోక తప్పదు. మరి ప్రత్యేకించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏదైతే కొత్త నాయకత్వం చేపట్టిన తర్వాత మరి బీసీసీఐతో కోఆర్డినేట్ చేసుకుంటూ భారతదేశంలో జరిగే ప్రతి మ్యాచ్ల్లో కూడా కనీసం ఒక మ్యాచ్ లేదా రెండు మ్యాచ్లు విశాఖపట్నం స్టేడియంలో జరిగేటట్టుగా మనం గత ఈ ఇరవై నెలల్లో చూస్తూ ఉన్నాం. దానికి ప్రధానంగా సహకరిస్తున్న మరి బీసీసీఐకి, అలాగే ప్రత్యేకించి అమిత్ షా గారికి, ఏసీఏ ప్రెసిడెంట్గా ఉన్న కేశినేని చిన్ని గారికి, సెక్రటరీ సతీష్ గారికి ఇక్కడికి తెచ్చే విధంగా కూడా మనం చూస్తూ ఉన్నాం.
మరి అందులో భాగంగానే ఇటీవల మ్యాచెస్ కూడా మన విశాఖపట్నం స్టేడియంలో అయ్యాయి. మరి దానికి తగినట్టుగా స్టేడియం కూడా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అక్కడ కావాల్సిన మిగతా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరగాలంటే ఏ విధంగా చేయాలో ఆ విధంగా అన్నీ కూడా అక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. రాత్రే మనకి శ్రీలంక కొలంబోలో ఏదైతే India Pakistan most awaited match, అది కూడా మనందరూ కూడా ఎంతో ఉత్కంఠగా చూసాం. అయితే వన్ సైడ్ దాన్ని మన వాళ్ళు విజయం సాధించారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ క్రికెట్కి ఈరోజు ప్రత్యేకమైన ప్రాముఖ్యత పెరిగింది. మరి ప్రత్యేకించి యువత కూడా ఈరోజు ఏదైనా ఒక మంచి మ్యాచ్ అంటే పెద్ద ఎత్తున ఆ మ్యాచెస్కి హాజరవుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటాం, ఏదైనా India versus some country match అంటే టికెట్లు కూడా మనకి ఎంత ప్రెజర్ వస్తుందో, అటువంటి ప్రాధాన్యత క్రికెట్ పెరిగింది. మరి ఈ బ్యాక్డ్రాప్లో మనకి ఈ ప్రొఫెషనల్ మ్యాచెస్తో పాటు కొన్ని సెలబ్రిటీ క్రికెట్ లీగ్ లాంటివి, అలాగే ఈరోజు ప్రత్యేకించి మన ఇప్పుడే పోస్టర్ లాంచ్ చేసాం. మనం ఏదైతే దీంట్లో ఒక ఏడు టీంలు, మొత్తం సినీ హీరోస్, అలాగే టీవీ ఆర్టిస్టులు, అలాగే బ్యూరోక్రాట్స్, ఐఏఎస్, ఐపీఎస్లు, ఇండస్ట్రీస్టులు, ఇట్లాగా పొలిటీషియన్స్, మొత్తం అన్ని రకాలతో కలిపి ఒక ఏడు టీములు. ఆ టీములు ఇక్కడ రేపు ఇరవై ఎనిమిదిన ఒక రోజు, అలాగే మార్చి ఒకటిన ఇంకొక రోజు, రెండు రోజుల పాటు ఈ ఏడు టీములు కూడా తలపడిపోతా ఉన్నాయి. మరి దానికి సంబంధించిన మ్యాచెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మన రాంబాబు గారు మిగతా ఆర్గనైజర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు షెడ్యూల్ ఏంటి, ఎలా జరగబోతున్నాయి ఇవన్నీ కూడా చెప్తారు. మరి ఇటువంటి ఒక మ్యాచెస్ విశాఖపట్నం తీసుకురావటం మన గతంలో కూడా చాలాసార్లు చేసాం, సెలబ్రిటీ క్రికెట్ లీగ్ చేసాం. అలాగే మొన్న ఆఫీసర్లు కూడా కలెక్టరు, కమిషనర్లు వాళ్ళు కూడా ఒక మ్యాచ్ ఇక్కడ ఆడడం జరిగింది. ఇట్లా రకరకాల ఈవెంట్, ఎందుకంటే ఇది కార్యక్రమం అవడం అంటే ఇది మామూలు విషయం కాదు. దీంతో చాలా వ్యయప్రయాసలతో కూర్చునబడి దీన్ని మొత్తం కూడా అందులో రకరకాల సెలబ్రిటీస్ అంతా వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి మిగతా వచ్చే ఆదాయాన్ని వాళ్ళకి స్పాన్సర్స్ కావచ్చు, యాడ్ రెవెన్యూ కావచ్చు, మిగతా వాటి వల్ల వచ్చే ఆదాయాన్ని దాన్ని మళ్ళీ గవర్నమెంట్ సీఎం రిలీఫ్ కానీ లేకపోతే.
మనం ముందుకెళ్తున్నాం చాలా ఆశీస్సులు మేరకు. అలాగే వంశీ గారు ఇద్దరు చాలా కోఆపరేట్ చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మేరకు వాళ్ళందరికీ హీరో శ్రీకాంత్ గారిని, తమన్ గారిని, తరుణ్ గారిని, సుధీర్ బాబు గారిని వీళ్ళందరినీ డిస్కస్ చేసుకుంటూ, సీరియల్స్ హీరోస్, పెద్ద హీరోస్ అంతా ఉన్నారు, వాళ్ళతో కూడా డిస్కస్ చేసుకుంటూ చాలామంది పోలీస్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి టీమ్స్గా ఏర్పడుతూ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కూడా ఈ ఇందులో భాగస్వాములై ఒక టీమ్గా ఫామ్ చేసి వాళ్ళు కూడా ఆడడం ఈ ఎంటైర్ టోర్నమెంట్కి ఆకర్షణగా నిలుస్తుందనేది ఒక విషయం. అలాగే రెండు Srikanth eleven, Tarun eleven teams, అందులో కొంతమంది టాలీవుడ్ హీరోస్, ఇందులో కొంతమంది Tollywood hero heroes, T V riders, T V tigers ఉంటున్నాయి. వాళ్ళు కొంతమంది హీరోస్ ఒక ఒక టీంలో, కొంతమంది హీరోస్ అట్లా ముందుకెళ్తుంది ఈ టోర్నీ.
పొలిటికల్గా గాను అందరూ చాలామంది ఎమ్మెల్యే సార్లు ఆడుతున్నారు, వాళ్ళందరికీ welcome చెప్తున్నాం. అలాగే corporate high elite people, corporate people అంతా కలిసి ఒక టీం ఆడుతున్నారు. ఈ విధంగా ఏడు టీంలు ముందుకెళ్తున్నాయి. దీనికి మాకు కర్త కర్మ క్రియ వెనక నుంచి ముందు నుంచి సపోర్ట్ చేస్తున్నటువంటి కాశీ గారు అయితే ఇక్కడ వైజాగ్లో ఏ చిన్న సమస్య వచ్చినా మేము ఉన్నాము అని భరోసా ఇచ్చి టోర్నమెంట్ని చాలా బాగా చేయాలని ఛాలెంజింగ్గా తీసుకొని పర్టికులర్గా గంటా శ్రీనివాసరావు గారు ఆయన ఎక్స్పీరియన్స్ కానీ క్రీడలు విశాఖపట్నం ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆరంభమవుతుంది ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది మార్నింగ్ నైన్ థర్టీ. ఆ రోజున ఫోర్ మ్యాచెస్ ఉంటాయి. ఇది టీ ట్వంటీ ఫార్మెట్. ఆ ఫోర్ మ్యాచెస్ ముందు రోజు సార్ సమక్షంలో అది మనం డ్రా తీస్తాం. ఆ డ్రా ప్రకారమే ముందుకెళ్తాం. ఎవరెవరితోటైనా ఆడొచ్చు ఈ ఏడు టీంల మధ్యలో పోటీ. సో అక్కడ నుంచి పోతే సెకండ్ ఈవినింగ్ కూడా మూడు మ్యాచ్లు ఉంటూ ఫైనల్గా ఉంటుంది. సారీ, ఫస్ట్ ఈవినింగ్ ఫస్ట్ రోజు కూడా మూడు మ్యాచ్లు ఉంటాయి. ఆ ఫస్ట్ ఈవినింగ్ ఫైనల్ ఉంటుంది. ఆ ఫైనల్ గెలిచే వాళ్ళు కప్పు సాధిస్తారు, అది ఏ టీం అయినా కానీ. సో టాలీవుడ్ ఓ పక్క నుంచి ఫైనల్కి వస్తుంది అనే దాని మీద ఒక భరోసా అయితే మిగతా టీమ్స్ కూడా పోరాట పటిమతో ముందుకెళ్తాయి. ఇలా ఈ ఫైనల్ మ్యాచ్ ఒక ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ మాదిరిగా డిజైన్ చేశారు సార్ వాళ్ళంతా కూర్చొని. సో చాలా బాగా జరగబోతుంది. ఓ అద్భుతమైన ఈవెంట్. వీకెండ్స్లో విశాఖపట్నం ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు డెఫినెట్గా ఆస్వాదించే, ఆనందించే బృహత్తరమైన కార్యక్రమానికి సపోర్ట్ చేసినందుకు శ్రీ గంటా శ్రీనివాసరావు గారిని, శ్రీ వంశీ గారిని, ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలుపు. గారు వెన్నుండి ఉండి తను చాలామంది కొలీగ్స్తో మాట్లాడి వాళ్ళందరికీ కోఆపరేట్ చేయమని, ఈ ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేయమనే పాత్రలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఆయన ఇప్పుడు మనకు వచ్చిన కంకటాల మల్లిక్ గారు కానీ, పైడా సార్ కానీ, వీళ్ళందరూ పర్టికులర్గా అంజిబాబు గారు కానీ, ప్రకృతి అంజిబాబు కానీ అట్లా రకరకాల సహాయాలు చేయ చేయూతను ఇవ్వడం జరుగుతుంది.
సార్ ఇటుపక్క కూడా ఒకసారి సార్ రెడీ సార్.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగు సెలబ్రిటీ క్రికెట్ లీగ్ విశాఖపట్నంలో జరగటం నిజంగా విశాఖపట్నం వాసులందరికీ ఒక పండగ లాంటిది. ఇంతమంది సెలబ్రిటీస్ ఒక్కసారి వి- విశాఖపట్నం రావటం, వారందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం అన్నది రెండు రోజులు పెద్ద పండుగ జరగబోతుంది విశాఖపట్నంలో. దీనికి విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఎంతో ఆనందిస్తారు. ముఖ్యంగా ఈ క్రికెట్ లీగ్ని విశాఖపట్నం తీసుకొచ్చినందుకు రాంబాబు గారికి, కాశీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
రాంబాబు గారు with the help of Kashi గారు, పైడ ప్రసాద్ గారు, Well, only one thing I want to tell you today, seeing the number of people of the press response for this press meet itself shows that this is going to be a grand success. Hundred percent ఈ అటెన్షన్ కానీ ఈ డిమాండ్ కానీ very good sir. And second important point what I notice, ఇప్పటివరకు ఎక్కడైనా సరే సినిమా యాక్టర్ది అయ్యింది, పొలిటీషియన్ అయ్యింది, లేదా ఇండస్ట్రీస్ అయింది, కానీ for the first time in Visakhapatnam seven teams, రెండు టీవీ నుంచి, రెండు మూవీస్ నుంచి, ఒకటి పోలీస్ నుంచి, ఒకటి పొలిటీషియన్ నుంచి, ఒకటి ఇండస్ట్రీస్ నుంచి, all the seven combining and making it possible even today is only because only one man with the support of Ganta garu. And I to happen to Visakhapatnam for two days in the month end. Thank you.
Thank you so much sir. అలాగే మన ప్రొడ్యూసర్ నాగరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
కమిటీ వారికి, వెంకట గారికి, అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఈ సెలబ్రిటీ క్రికెట్ లీగ్ మ్యాచ్కి ప్రెస్ కాన్ఫరెన్స్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మిత్రులు, స్నేహితులు, మీ అందరికీ చిరపరిచితులు మన శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ గారికి, అలాగే వంశీ గారికి, ఎమ్మెల్యే గారికి, మా మిత్రులు మల్లి గారికి, మా గురువుగారు అల్లుడి గారైన పైడా కృష్ణప్రసాద్ గారికి, మా బావగారైన నాగరాజు గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా తెలుగు సెలబ్రిటీ క్రికెట్ లీగ్ని ఇక్కడ తీసుకొచ్చినటువంటి స్పాన్సర్స్కి, ముఖ్యంగా మా రాంబాబు గారికి, వాళ్ళ టీం అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రెండు రోజుల పాటు విశాఖపట్నంలో ఒక పండుగ వాతావరణం నెలకొనబోతా ఉంది. ఈ మధ్యకాలంలో ఇలాంటి ఈవెంట్ ఎప్పుడు జరగలేదు. సో ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఉండగా ఈ అన్ని పర్మిషన్లు కానీ అన్నీ కూడా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు మేము అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అద్భుతమైన క్రికెట్ జరుగుతుంది. అందరూ కూడా వచ్చి, ప్రేక్షకులు అందరూ కూడా, క్రికెట్ అభిమానులు అందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. సో ఏదైనా ఒక ఈవెంట్ జరగాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది, చాలా శ్రమ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా మీడియా సోదరులు కానీ అలాగే స్పాన్సర్స్ అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక అద్భుతమైన ఈవెంట్గా ఉండబోతా ఉంది. సుమారు ఏడు జట్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి కాబట్టి ముఖ్యంగా సెలబ్రిటీస్ వంద మంది పైగా రాబోతా ఉన్నారు. సో అందరూ కూడా ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు పైడా నల్లున్నారు అందరూ, క్లాప్స్ లేదు.